వైశాఖ పురాణము పదిహేనవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహత్యాన్ని వివరిస్తూ ఇలా పలికాడు. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు, శృతదేవముని, వైశాఖ ధర్మాలు సులభాలు, అఖండ పుణ్యప్రదాలు, విష్ణు ప్రీతికరాలు, ధర్మాది ధర్మార్థ పురుషార్థ సాధకాలు. ఇట్టి ఉత్తమ ధర్మాలు శాశ్వతాలు, వేద నిరూపితాలు కదా. ఇలాంటి ఉత్తమ ధర్మాలు లోకంలో ఎందుకని ప్రసిద్ధాలు కాలేదు? రాజస తామస ధర్మాలు కష్ట సాధ్యాలు, అధిక ధన సాధ్యాలు. అలాంటి ధర్మాలు లోకంలో ప్రసిద్ధమైనవి. కొందరు మాఘమాసాన్ని మెచ్చుకుంటారు, కొందరు చాతుర్మాసాలను ఉత్తమము అంటారు. వ్యతిపాతాది ధర్మాలను మరికొందరు ప్రశంసిస్తారు. వీటిని వివరించి సరియైన వివేకాన్ని కలిగించండి అని కోరుతున్నాను అని పలికాడు శృతకీర్తి మహారాజు. అప్పుడు శృతదేవుడు ఇలా అన్నాడు. మహారాజా, వైశాఖ ధర్మాలు ఎందుకని ప్రసిద్ధం కాలేదో, ఇతర ధర్మాలు ఎందుకుని ప్రసిద్ధమైనవో వివరిస్తాను, శ్రద్ధగా విను. లోకంలోని జనులు చాలామంది ఐహిక భోగాలను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుకుంటారు. వారు రాజస తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధంగా స్వర్గం కావాలని యజ్ఞాది క్రతువులను చేస్తున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైన స్వర్గ వ్యామోహంతో వానినే అతి కష్టంపై చెయ్యగోరుతున్నాడు. కాని ఒక్కడు కూడా మోక్షానికై ప్రయత్నించడం లేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనాలకై ఆశపడి అధిక కర్మలు చేస్తూ కామ్య సాధనకై ప్రయత్నిస్తున్నారు. కాబట్టి రాజస తామస ధర్మాలు లోకంలో ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికర్మలకు సాత్విక ధర్మము ప్రసిద్ధం కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కాని ఐహికాన్ని, ఆయుష్కమును అయినా సుఖాన్ని ఇస్తాయి. దేవమాయా మోహితులు, కర్మ పరతంత్రులకు మూడులు ఈ విషయాన్ని ఎరగరు. ఆధిపత్యం, ఉన్నత పదవి సిద్ధిస్తే వాని మనోధర్మాలు అన్నీ తీరినవి అనుకుంటున్నారు. వ్యామోహనమై ప్రయోజనంగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణించవు, వృద్ధి పొందుతాయి. ఆధిపత్య ప్రయోజనంతో వారి పురుషార్థ సాధన ఆగిపోతుంది. వైశాఖ ధర్మాలు సాత్వికాలు. అవి నిగూఢంగా ఎవరికి తెలియకపోవడానికి గల కారణాన్ని విను.
పూర్వం కాశీరాజు కీర్తిమంతుడు అనేవాడు ఉండేవాడు. అతడు నృగ మహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజుల్లో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియాలను జయించినవాడు, కోపం తెలియనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడు ఒకనాడు వేటాడ్డానికి అడవికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతాన్ని చేరాడు. అతడు వెళ్ళిన కాలం వైశాఖ మాసం. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మాలను ఆచరిస్తూ ఉన్నారు. కొందరు చలివేంద్రాలను, మరికొందరు నీడనిచ్చే చెట్లను, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేస్తున్నారు. బాటసారులకు చెట్ల నీడలయందు కూర్చోబెట్టి విసిన కర్రలతో విసురుతూ ఉన్నారు. చెరుకు గడలను, గంధాలను, ఫలాలను ఇస్తున్నారు. మధ్యాహ్న కాలమున ఛత్రదానాన్ని, సాయంకాలమున పానకాన్ని, తాంబూలమును, కన్నులు చల్లబడ్డానికి కర్పూరాన్ని ఇస్తున్నారు. చెట్ల నీడలయందు, ఇంటి ముంగిళ్లయందు, మండపాలయందు ఇసుకను పరిచి కూర్చోడానికి వీలుగా చేస్తున్నారు. చెట్ల కొమ్మలకు ఉయ్యాలను కడుతున్నారు. రాజు వారిని చూసి ఇదేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు వారు, వైశాఖ మాసంలో చేయవలసిన ధర్మాలు ఇవి. మానవులకు సర్వ పురుషార్థాలను కలిగిస్తాయి. మా గురువుగారైన వశిష్ఠులచే ఆజ్ఞాపించబడి వీటిని చేస్తున్నాము అని పలికారు ఆ ముని శిష్యులు. మరింతగా నాకు వివరించి చెప్పండి అని రాజు వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుల్ని అడిగాడు. అప్పుడు శిష్యులు ఇలా సమాధానం చెప్పారు. మేమీ పనులను గురువుల ఆజ్ఞను అనుసరించి చేస్తున్నాము. మీకింకా వివరాలు కావలిస్తే మా గురువుగారిని అడిగి తెలుసుకోండి అని సమాధానం చెప్పారు. అప్పుడు రాజు ఆ శిష్యుల మాటలు విని పవిత్రమగు వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడు. అలా వస్తున్న రాజును వాడి పరివారాన్ని చూసి వశిష్ఠ మహర్షి సాదరంగా రాజును అతని పరివారాన్ని అతిథి సత్కారాలతో ఆదరించాడు. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి నమస్కారం చేసి సంతోష ఆశ్చర్యాలతో ఇలా అడిగాడు. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేస్తున్న అతిథి సత్కారాలు, ఉపచారాలు నాకు మిక్కిలి ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇలా ఎందుకు చేస్తున్నారని నేను వారిని అడిగాను. వారు, మహారాజా, దీనిని వివరించడానికి అవకాశం లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకర్ములైన వీటిని చేస్తున్నాము. మీరు మా గురువుగారిని అడిగితే వారు మీకు వివరిస్తారు అని సమాధానం చెప్పారు. నేను వేటాడి అలసిపోయాను. అతిథి సత్కారాన్ని కోరే పరిస్థితిలో ఉన్నాను. ఇలాంటి స్థితిలో మీ శిష్యులు బాటసార్లకు చేస్తున్న అతిథి సత్కారాలు నాకు విస్మయాన్ని కలిగించాయి.
నీవు మునులందరిలో మొదటి వాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మాలు తెలిసిన వాడవు. నేను మీకు శిష్యుడిని అనుకుని నాకీ విషయాన్ని వివరించండి అని కోరాడు రాజు. వశిష్ఠ మహర్షి రాజుకు గల ధర్మ జిజ్ఞాసకు, వినయ విధేయతలకు సంతోషించాడు. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథ ప్రసంగమునందు విష్ణు ప్రీతికరములగు ధర్మాలను తెలుసుకోవడం యందు ఆసక్తి కలగడం సామాన్య విషయం కాదు. నీవు అడిగిన విషయాన్ని వివరిస్తాను, విను. వైశాఖ మాస వ్రత ధర్మ విషయాలు వింటే సర్వ పాపాలు నశిస్తాయి. ఇతర ధర్మాల కంటే వైశాఖ ధర్మాలు మిక్కిలి ఉత్తమాలు. వైశాఖ మాసమున బహి స్నానం చేసిన వారు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వారు అవుతారు. అన్ని ధర్మములను ఆచరించి స్నాన దాన అర్చనాలు ఎన్ని చేసినా వైశాఖ మాస ధర్మాలు ఆచరించకపోతే అలాంటి వారికి శ్రీహరి దూరంగా ఉంటాడు. అటువంటి వారు శ్రీహరికి ప్రియులు కారని భావం. వైశాఖ మాసమున స్నాన దానాలు పూజాదికాలు మానిన వారెంత గొప్ప కులములో జన్మించినా వారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని తెలుసుకో. వైశాఖ మాస వ్రత ధర్మాలను ఆచరించి శ్రీహరిని పూజిస్తే శ్రీహరి సంతసించి వారి కోరికలు నెరవేర్చి రక్షిస్తాడు. శ్రీపతియు జగన్నాథుడగు శ్రీ మహావిష్ణువు సర్వ పాపాలను నశింపచేసేవాడు సుమా. వ్యయ ప్రయాసలు కల వ్రతాల చేతను, ధర్మ సూక్ష్మాల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతోషించడు. భక్తిపూర్వకంగా ఆరాధించబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనా స్వల్ప కర్మకైనా సంతోషిస్తాడు. భక్తిలేని కర్మ ఎంత పెద్దదైనా అతడు సంతోషించడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కించడని భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనా అధిక ఫలాన్ని ఇచ్చును. భక్తిలేని కర్మయే అధికమైన ఫలితం ఉండదు. కర్మ మార్గాన్ని దాని ఫలాన్ని నిర్ణయించడం చాలా కష్టం. వైశాఖ మాస వ్రత ధర్మాలు స్వల్పమైన వ్యయ ప్రయాసలు చెయ్యబడిన భక్తి పూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి రాజా, నీవు కూడా వైశాఖ ధర్మాలను ఎక్కువ తక్కువ అని ఆలోచించక భక్తిపూర్వకంగా ఆచరించు. నీ దేశ ప్రజల చేతను ఆచరించేలా చెయ్యి. వారికి కూడా శుభం కలుగుతుంది. వైశాఖ ధర్మాలు ఆచరించని నీచుని అతడెవరైనా తీవ్రంగా శిక్షించు అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములగు శుభకర్ములగు వైశాఖ మాస వ్రత ధర్మాలను వాని అంతరార్థాన్ని మహారాజు వివరించి చెప్పాడు. రాజు మహర్షికి నమస్కారం చేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు.
ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించాడు. వైశాఖ ధర్మాలను పాటిస్తూ శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవిస్తూ ఉండేవాడు. ఏనుగుపై బేరీ వాద్యం ఉంచి దానిని మోగించి భటులచే గ్రామ గ్రామంలో ప్రజలారా వినుడు, ఎనిమిది సంవత్సరాల వయసు దాటిన వారు, ఎనభై సంవత్సరాల లోపు వారు ప్రాతకాలమున స్నానం చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రతధర్మాలు ఆచరించాలి. అలా చేయని వారిని దండించి వధిస్తారు లేదా దేశం నుండి బహిష్కరిస్తారని చాటింపు వేయించాడు. వైశాఖ వ్రతం ఆచరించని వారు తండ్రి అయినా, పుత్రుడైనా, భార్య అయినా, ఆత్మ బంధువైనా తీవ్ర దండనకు అర్హులే అని ప్రకటించాడు. వైశాఖ మాసమున ప్రాతకాల స్నానం చేసి సద్బ్రాహ్మలకు నీటిని మున్నగు వాటిని యథాశక్తిగా దానం చెయ్యాలి. చలివేంద్రాలు మున్నగు వాటిని ఏర్పాటు చెయ్యాలి అని వైశాఖ ధర్మాలను పాటింపని వారిని తెలుసుకోవడానికై ధర్మవక్తను నియమించాడు. వైశాఖ వ్రతాన్ని పాటింపని వారిని శిక్షించడానికి ఐదు గ్రామాలకు ఒక ధర్మాధికారిని నియమించాడు. వాని అధీనమున పది మంది అశ్వికులను ఉంచాడు. ఈ విధంగా ఆ మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖ మాస వ్రతం సుస్థిరమయ్యింది. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షం సుస్థిరమయ్యింది. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖాన్ని పొందిన వారై విష్ణులోకాన్ని చేరుతూ ఉన్నారు. వైశాఖ మాసమున ఏ కారణంచే ప్రాతకాలం చేసినా పాప విముక్తులై శ్రీహరి లోకాన్ని చేరుకుంటారు. ఇలా ఆ రాజ్యం దేశంలోని ప్రజలందరూ వైశాఖ మహత్యమున శ్రీహరి లోకానికి పోవడం వల్ల యమధర్మ రాజ్యానికి అంటే నరకానికి పోయేవారు లేకుండా పోయారు. ప్రతి ప్రాణి లోగడ చేసిన పాపాలన్నింటినీ చిత్రగుప్తుడు రాసిన కొట్టి వేయవలసి వచ్చింది. ఈ విధంగా చిత్రగుప్తునికి జ రాయడం కొట్టివేయడం జరిగి అతను అలా కూర్చున్నాడు. ఏ పనులు చేసిన వారైనా వారు నరకానికి పోవలసిన వారైనా వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకానికి పోవడం వల్ల నరకలోకానికి వచ్చే వారు లేక శూన్యమై ఉంది. అంతేకాదు, స్వర్గలోకానికై యజ్ఞయాగాదులను ఎవరూ చేయక వైశాఖ మాస వ్రతాలను ధర్మాలను ఆచరించుటచే వారును విష్ణులోకానికి చేరడం వల్ల స్వర్గలోకం కూడా శూన్యములై ఉంది. ఈ విధంగా యమధర్మరాజు లోకము నరకము, ఇంద్రుని దేవలోకము స్వర్గము వచ్చే వారు లేక శూన్యులై ఉంది. వైశాఖ పురాణము పదిహేనవ అధ్యాయము సంపూర్ణం.